నిర్మలా ఓంకార్ మహబూబ్ నగర్ నుంచి వచ్చారు. పెళ్ళయ్యి 5 ఏళ్ళు అయ్యింది.
అవును.
పిల్లలు పుట్టట్లేదని చాలా చోట్ల తిరిగారు. కానీ ఎక్కడా రానిది మరి ఇక్కడ మనకి ప్రెగ్నెన్సీ కేవలం 40 రోజుల్లో వచ్చేసింది.
అవును సార్.
క్రిములకి సంబంధించి మందులు 6వ నెంబర్ వాడుతూ ఉండగానే ప్రెగ్నెన్సీ వచ్చింది. ఇంకా 3-4 పిల్లలు మిగిలే ఉన్నాయి మీకు.
అవును sir.
So beta HCG urine pregnancy test చేసుకుంటే బీటా హెచ్సిజీ చేయమన్నాం మనం. యూరిన్ టెస్ట్ పాజిటివ్ వచ్చిందని బీటా హెచ్సిజీ చేస్తే 18,444 వచ్చింది. 5 దాటిపోయింది, ప్రెగ్నెంట్ కన్ఫామ్. మరి స్కానింగ్లో కూడా చూడండి అమ్మా, ప్రెగ్నెన్సీ గర్భసంచిలో వచ్చిందా ట్యూబుల్లో వచ్చిందా అని చెప్పేసి మనం స్కానింగ్ కూడా తీయించాము. స్కానింగ్లో కూడా ప్రెగ్నెన్సీ గర్భసంచిలో వచ్చింది, న్యాచురల్ ప్రెగ్నెన్సీ అని వచ్చేసింది. 5 వీక్స్ ఎర్లీ ప్రెగ్నెన్సీ, ఇప్పుడే శాక్ వచ్చింది. ఇంకా పీటల్ పార్టు హార్ట్ బీటు ఇంకొక 2 వీక్స్లో వస్తాయి. సరే, ప్రెగ్నెన్సీ అని వచ్చింది. ఈ 5 సంవత్సరాల్లో ఎప్పుడన్నా మీకు ప్రెగ్నెన్సీ వచ్చిందా?
రాలేదు సార్.
రాలేదు సార్.
ఒక్కసారి కూడా రాలా.
ఒక్కసారి కూడా
మరి చాలా చోట్ల తిరిగారు, మరి వాళ్ళు ఏమని చెప్పారు మీకు? ప్రాబ్లం ఏంటన్నారు?
వెరాకోసిల్ అన్నారు సార్.
వెరికోజీలో ఒకటి ఉందన్నారు.
అది అన్నందుకు సర్జరీ ఖచ్చితంగా చేయాలి అని అన్నారు సార్.
వెరికోజీలకి ఆపరేషన్ చేయాలి, గ్రేడ్ 3 Grade 3 వెరికోజీలు అని ఇచ్చారు.
Okay sir.
ఆపరేషన్ మస్ట్గా చేయాలి అన్నారు.
అవును సార్.
మీకేమో ఇర్రెగ్యులర్ సైకిల్స్, హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతుందమ్మా, ఇర్రెగ్యులర్ సైకిల్స్ అని మీకు చెప్పారు.
అవును.
ఆయనకేమో 0 కౌంట్ అయిపోతుంది, మరి 0.2, 0.6, ఒక్కోసారి
అవును సార్.
అవును సార్.
0 అయిపోతుంది కౌంట్ అని చెప్పారు. మన దగ్గరికి వచ్చినప్పుడు 0లోనే ఉన్నారు.
అవును సార్.
అయినా కూడా నేను చెప్పాను, అమ్మా ఇది క్రిములు అనేవి ఉంటాయి, అవి వీర్యకణాలు తలలు తినేస్తే తలలేని వీర్యకణం, తోకలు తినేస్తే తోకలేని వీర్యకణం, తలా తోక నాకెందుకని మొత్తం మింగేస్తే గుండు సున్నా అయిపోద్ది, 0 కణం.
అవును సార్.
అలాగే హార్మోన్లు ఒడిదుడుకులు అయితే నెలలు ఇర్రెగ్యులర్ అవుతాయి, పీసీఓడీలు వస్తాయి, బబుల్స్ వస్తాయి, నీటి బుడగలు వస్తాయి.
ఓకే.
ఆ హార్మోన్లు మనం సరిచేస్తే అవి సెట్ అయిపోతాయి. కొన్ని హార్మోన్లు అధికమైతే ప్రాబ్లమే, తగ్గినా ప్రాబ్లమే. తగ్గిన దాన్ని అందించాలి, పెరిగిన దాన్ని తగ్గించాలి, మొత్తాన్ని బ్యాలెన్స్ చేయాలి. మీకేమో హార్మోన్ ప్రాబ్లం, ఇటేమో 0 కౌంట్, క్రిముల ప్రాబ్లం.
0.
అందుకని ఇద్దరికీ టెస్టులు చేసి, క్రిములకి హార్మోన్లకి టెస్టులు చేసి ఇద్దరికీ మందులు పెట్టాం.
అవును సార్.
అవును సార్.
క్రిములకి ఈయనకి టెస్ట్ చేసినా మీకు కూడా మందులు పెట్టాం.
అవును సార్.
అవును సార్.
ఇద్దరు సేమ్ మందులు ఇచ్చాం.
అవును సార్.
ఎక్కడా మీకు ఇంతవరకు 5 సంవత్సరాలు ఎక్కడా అలా ఇవ్వలా.
అవును సార్.
అవ్వలే సార్.
ఇద్దరికి టెస్టులు చేసింది లేదు, మీకు ఒకసారి ఆయనకు ఒకసారి. ఒకవేళ టెస్టులు చేసినా మీ మందులు వేరు, ఆయన మందులు వేరు,
అవును సార్.
అవును సార్.
వేరు వేరు మందులు ఇచ్చారు. కానీ ఇక్కడ డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములాలో సేమ్ మందులు వస్తాయి.
అవును సార్.
ఆ మందులు ఇద్దరు వాడుతూ ఉండగానే సేమ్ ట్యాబ్లెట్ సేమ్ డే ఇద్దరు వాడాలి కంటిన్యూగా అని చెప్పాను. ఒకరు వాడకపోతే ఇంకొకరు ఆపేయాలి, ఒకరు వాడితేనే ఇంకొకరు వాడాలని చెప్పాను. అలాగే వాడారు. ఈరోజు రిజల్ట్ వచ్చింది, ఇద్దరికి రిజల్ట్ వచ్చింది.
రిజల్ట్ వచ్చింది సార్.
చెప్పండి, మీ అనుభవాలు కూడా చెప్పండి. ఇంకా చాలామంది జీరో కౌంట్ వాళ్ళు, పీసీఓడి వాళ్ళు, ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్నవాళ్ళు, వెరికోజీలు ఉన్నవాళ్ళు, మరి గ్రేడ్ 3లు, గ్రేడ్ 4లు, గ్రేడ్ 2లు, గ్రేడ్ 1లు ఇలా రకరకాలుగా చెప్పించుకుని హైడ్రోసీలు అవన్నీ చెప్పించుకుని ఇబ్బంది పడేవాళ్ళు, బయట ఆపరేషనే అనిపించుకున్న వాళ్ళు, నీకేమో లాప్రోస్కోపీ, ఈయనకేమో వెరికోజీల్ ఆపరేషను, ఇలా ఆపరేషన్ చేయాల్సిందే అనేవాళ్ళు, ఇవి చేసినా కూడా ఫలితం రాకపోతే ఐవీఎఫ్కి వెళ్ళాలనేవాళ్ళు ఎంతోమంది బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళకి మీరు ధైర్యం చెప్పాలి. ఎందుకంటే ఐవీఎఫ్ డోనార్ అంటారు
అవును సార్, అంటున్నారు కూడా అన్నారు సార్.
అవును సార్.
ప్రతి చోట, వెళ్ళిన ప్రతి చోట మీకు ఐవీఎఫ్ డోనారే.
అవును.
అయితే లేకపోతే ఐవీఎఫ్ డోనార్కి వెళ్ళే ముందు వెరికోజీల్కి ఆపరేషన్, రెండూ లేవు. వెరికోజీల్కి ఆపరేషన్ చేయలే మనం, ఐవీఎఫ్ డోనార్కి వెళ్ళింది లేదు, అసలు ఐవీఎఫ్ లేదు, డోనారే లేదు. మందులు వాడుతుండగానే న్యాచురల్గా వచ్చేసి
అవును సార్.
అవును సార్.
మందులతో అలా చాలా వేల మందికి తెప్పించాం. 13,000 మంది ప్రెగ్నెంట్లు అయిపోయారు మన దగ్గర కేవలం మందులతో. మరి అందుట్లో మీరు కూడా ఈరోజు ప్రూవ్ చేశారు కాబట్టి మీరు చెప్తే ప్రపంచం వింటది. నేను చెప్పేదానికన్నా ఫలితం పొందిన వాళ్ళు, ప్రెగ్నెంట్ అయిన వాళ్ళు చెప్తే వాళ్ళ కూడా ధైర్యం వస్తుంది. ఓహో ఇట్లా ఉందా వైద్యం అనే ధైర్యం వస్తుంది. చెప్పండి.
మేము యూట్యూబ్లో చూసాము. యూట్యూబ్లో చూసి ఇక్కడ వచ్చాము.
ఇక్కడికి రానా?
ఆల్రెడీ మా ఫ్రెండు ఇక్కడ వచ్చి ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయింది. మేము అతని తెలిసి వచ్చాం సార్.
మీ ఫ్రెండ్ ద్వారా తెలిసి వచ్చారా? ఆయన చెప్పారు మీకైతే.
ఫస్ట్ ఫస్ట్ యూట్యూబ్‌లో చూసాను సార్.
ఫస్ట్ చెప్పారు మేము.
చూసాక ఏందంటే నాకు చూపించారు మా సారు. నాకెందుకో నమ్మబుద్ధి కాలే. అంటే చాలామంది ఇట్లా ఫేక్ వీడియోస్ కూడా చేస్తుంటారు కదా సార్.
ఓకే, అవునులే.
అట్లా అని నమ్మబుద్ధి కాలే. దాని తర్వాత ఏమైందంటే మా ఫ్రెండ్ ద్వారా ఇట్లా మీ ఊర్లోనే ఒక అబ్బాయి అది ఇది అని చెప్పి తెలిసిర్రు. అట్లా అని ఇంక మా సార్‌ని అడిగితే ఆ!
ఓహో, మా దగ్గర వాడిన వాళ్ళు మీకు ఈ లోపల తెలిసింది, అక్కడ ఆయన ద్వారా కూడా తెలిసింది.
తెలిసింది. ఆ! ఆయన మా సార్ వాళ్ళ ఫ్రెండ్.
ఆయన
ఓకే.
తన ద్వారా ఇంక కన్ఫర్మ్ చేసుకొని సరే అయ్యిందేదో
కానిస్టేబుల్.
సో ఆ కానిస్టేబుల్ గారు మీకు చెప్పారు, నేను
అయింది. అవును.
చెప్పారు.
ఆ!
ఇట్లా వాడాను రా, నాకు ప్రెగ్నెన్సీ వచ్చింది అని చెప్తే అప్పుడు మీకు ధైర్యం వచ్చింది.
ఆ!
ఓహో
అంతేనా?
ఆ!
ఇది రియల్, ఫేక్ కాదు, జీరో కౌంట్ కూడా వైద్యం చేస్తారు, ప్రపంచంలో వైద్యం ఉంది అనే విషయం అర్థమయ్యి ధైర్యంగా వచ్చేసారు.
వచ్చింది. ఆ! రియల్. కాదు.
ఇక
మన
బయట ఎన్ని ఖర్చులు పెట్టినా దాదాపు 5,00,000 దాకా పెట్టాం సార్.
5 లక్షలు ఖర్చు అయిపోయినాయి 5 ఏళ్లలో, ఫలితం లేదు, భయపెట్టడం తప్ప.
ఆ! లేదు. భయపెట్టడం తప్ప అందరూ ఐవీఎఫ్, డోనార్ అది ఇది అన్నారు. భయమేసింది. సరే 5 లక్షలు ఖర్చు పెట్టాం. పోయిందేముంది 50,000 కదా అన్నట్టు వచ్చేసాం సార్.
సరే టెస్ట్లకి వాటికి మందులకి అన్నీ కలిపినా ఒక 50,000 అవుతాయేమో మహా అయితే, 4 నెలల కోర్సు అంటున్నారు, ట్రై చేద్దాం, పోతే ఛార్జీలు వస్తే ప్రెగ్నెన్సీ అన్నట్టుగా వచ్చేసారు.
అన్నిటికన్నా 50 ఆ! ట్రై చేద్దాం అన్నట్టు
ఇక
వచ్చేసాం సార్. దేవుని దయ వల్ల కన్ఫర్మ్ అయ్యింది సార్ ఇగ.
40 డేస్లో కన్ఫర్మ్ అయింది సార్.
40 డేస్లోనే కన్ఫర్మ్ అయిపోయింది.
అది కన్ఫర్మ్ అయినంక కూడా టెస్ట్ చేసుకున్నాక గాని నమ్మబుద్ధి కాలేదు సార్.
యూరిన్ టెస్ట్ పాజిటివ్ వచ్చినా కూడా ఫస్ట్ టైం 5 ఏళ్ళలో 2 గీతలు వచ్చినాయి, వచ్చినా నమ్మబుద్ధి కావట్లా.
ఆ! కన్ఫర్మ్ నమ్మబుద్ధి కాలేదు సార్. మళ్ళీ అక్కడ డాక్టర్ చెప్పినాక కూడా మళ్ళీ నేను సెపరేట్‌గా తీసుకొని నాది నేను టెస్ట్ చేసుకున్నాను సార్.
మీరు కూడా ఓన్గా చేసుకున్నారు యూరిన్ కిట్.
ఆ! చేసుకున్నాను.
మళ్ళీ మన టెలికాలర్లకు ఫోన్ చేశారు, మా వాళ్ళు మీకు ఒక బ్లడ్ టెస్ట్ స్కాన్ రిపోర్ట్ చేయించుకుని పెట్టమన్నారు.
దాని తర్వాత ఆ! scan పంపించారు.
అక్కడే దగ్గరలో స్కాన్ రిపోర్ట్ పెట్టారు.
అవును.
స్కానింగ్లో కూడా పాజిటివ్ వచ్చిందమ్మా, ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అని చెప్పారు.
వచ్చింది. అవును సార్.
తర్వాత బ్లడ్ టెస్ట్లో కూడా బీటా హెచ్సిజీ చేయమన్నాం. బీటా హెచ్సిజీ కూడా 5 దాటిపోయింది. 5 కాదు, ఏకంగా 18,443 4 వచ్చింది. అలాగే స్కానింగ్లో కూడా ఇదిగో గర్భసంచిలోనే ఉందని చెప్పి ఇదిగో బీటా హెచ్సిజీగో 18,000 వచ్చేసింది, 5 దాటింది, 18,000 వచ్చింది. స్కానింగ్లో కూడా గర్భసంచిలోనే ఉంది, ట్యూబుల్లో లేదు అని స్కానింగ్లో కూడా ఇచ్చారు. చూడండి, చక్కగా స్కానింగ్ రిపోర్ట్లో గర్భసంచిలోనే ఉన్నట్టు చూపించేది చూడండి. సో ట్యూబుల్లో రాలా, ఎక్టోపిక్ కాదు ఇది, న్యాచురల్ ప్రెగ్నెన్సీ.
Okay sir.
చాలామందికి ఐవీఎఫ్లు చేయించుకుంటారు, యూరిన్ జీరో కౌంట్ కదా అని ఐవీఎఫ్ చేయించుకుని డోనార్లకు వెళ్ళి కష్టపడినా చివరికి ఎక్టోపిక్స్ వస్తున్నాయి.
అవును సార్.
క్రిములు ఉన్నాయమ్మా, ఈ క్రిములు ట్యూబుల్లో కూడా ఉంటాయి, గర్భసంచిలో కూడా ఉంటాయి. ఎందుకంటే భర్త నుంచి భార్యకి, భార్య నుంచి భర్తకు అంటుకుని ఉంటాయి. ఒకవేళ మీరు మసిపూసి మారేడికాయ చేసి బిడ్డను తీసుకొచ్చి గర్భసంచిలో పెట్టినా ఆ బిడ్డను లాక్కుపోయి ట్యూబుల్లో కూర్చోబెడతాయి, లాక్కుపోతాయి. ఇప్పుడు అక్కడ మాంసం ఉద్దేశం, అక్కడెక్కడో కుక్క ఇక్కడ ఉంది, కుక్క ఏం చేస్తుంది, ఆ మాంసం ముద్దను లాక్కొచ్చుకుని దాని దగ్గర పెట్టుకుని అక్కడ తింటుంది.
అవును సార్.
ట్యూబుల్లో ఉన్న క్రిములు వచ్చేసి బిడ్డను లాక్కుపోతాయి, గర్భసంచిలో ఉన్న బిడ్డను లాక్కుపోయి. ఎంత ఉంటుంది గర్భసంచిలో బిడ్డ? స్మాల్, కంటికి కనపడినంత స్టేజ్లో ఉంటాయి, నలకల్లాగా ఉంటాయి. అవి లాక్కుపోయి ట్యూబుల్లో పెట్టేస్తే ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ వస్తుంది. అలా కాదు, క్రిముల్ని మనం తొలగించుకుంటే, చక్కగా క్రిముల్నే మనం తొలగిస్తే బిడ్డను డ్యామేజ్ చేయడానికి ఎవరు ఉండరు. అలాగే వీర్యకణాన్ని కూడా డ్యామేజ్ చేసేవాళ్ళు ఉండరు. మన వీర్యకణంతోనే మన బిడ్డే మన పొట్టలో నిలబడుతుంది అని చెప్పా. ఈ ఐవీఎఫ్లు వద్దు, ఆపరేషన్లు వద్దు అని చెప్పాను నేను. అది సరే, ఇది ఇప్పుడు నిజమైందా?
నిజమే సార్.
నిజమే సార్, అవసరం
హైడ్రోసీల్కి ఆపరేషన్ చేయాలా? ప్రెగ్నెన్సీ
వద్దు సార్.
లేదు సార్,
రావాలంటే వెరికోసీల్కి ఆపరేషన్ చేయాలా?
అవసరం
వద్దు సార్.
గ్రేడ్ 3 ఉన్నా చేయక్కర్లా, గ్రేడ్ 4 ఉన్నా చేయక్కర్లా.
లేదు సార్.
మీరే ప్రత్యక్ష ఉదాహరణ. అలా ఎంతోమందికి వచ్చినాయి. మరి ఈరోజు మీకు ఫస్ట్లో వీడియో చూసినప్పుడు నమ్మబుద్ధి కాదు, కానీ ఫ్రెండు ఆల్రెడీ ప్రెగ్నెన్సీ తెచ్చుకున్న ఆయన నా దగ్గర వచ్చిన ఆయన కూడా చెప్పారు, దేవుడు చూడండి ఎంత హెల్ప్ చేశాడో మీకు. ముందు వీడియో రూపంలో చూపించాడు, నువ్వు నమ్మలా, రావట్లా, నీకు బిడ్డనివ్వాలని ఆయన నిర్ణయించుకున్నాడు దేవుడు.
అవును సార్.
నీ బాధను చూడలేక, నీ కన్నీరును చూడలేక, నీకు ఏదో ఒక రకంగా బిడ్డనివ్వాలని నువ్వు నమ్మట్లేదని చివరికి ప్రెగ్నెన్సీ వచ్చిన వ్యక్తిని ఆయన ఫ్రెండ్ ద్వారా మళ్ళీ ఆయనకి చెప్పించి పిచ్చుకలకి దారాలు కట్టి లాక్కొచ్చినట్టు లాక్కొచ్చి ఇక్కడ నా దగ్గర కూర్చోబెట్టాడు.
అవును సార్.
2 గంటల కౌన్సిలింగ్ చెప్పాం మనం,
అవును సార్.
అవును సార్.
ఎలా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు అనేది ఎక్స్ప్లెయిన్ చేసాం. జీరో కౌంట్తో, పీసీఓడీలతో, వెరికోజీలతో, హైడ్రోసీలు ఉన్న మందులతో ఎలా తెచ్చుకోవచ్చు అనేది 2 గంటలు చెప్పా. చక్కగా టెస్టులు చేయించుకున్నారు, హాయిగా ఇద్దరు మందులు వాడారు, ఇద్దరు ఒకరికొకరు తోడుగా నీడగా ఉన్నారు.
అవును.
ఒకరికొకరు ద్వేషించుకోవద్దు, ప్రేమగా ఉండాలి అని చెప్పా.
చెప్పారు.
భర్తకు భార్య తోడుండాలి, భార్యకు భర్త తోడుండాలని చెప్పా. అలాగే ఉన్నారు. ఈరోజు సక్సెస్ అయిపోయింది.
అవును అయిపోయింది.
అయిపోయిందా? అయిపోయింది. మీ కల కూడా నెరవేరింది. 5 ఏళ్ల నుంచి మీరు పెట్టుకున్న కోరిక వాళ్ళు నెరవేరింది. ఇంకా ఏమన్నా చెప్పాలంటే చెప్పండి అమ్మా, మీలాంటి వాళ్ళకి ధైర్యం కలగడానికి.
అవును సార్. ఇంకా
మీరు
మ్యాక్సిమం చాలామంది వీడియోలు చూస్తుంటారు. కానీ నమ్మరు. ఎలా అంటే ఈ జనరేషన్‌లో ఎట్లా అయిపోయిందంటే కొందరు వీడియోలు చూసి ఫేక్, కొందరు లైక్స్ కావాలని, లైక్స్ కొట్టాలని అది ఇది అని చేస్తారు. కానీ ఈ సార్ చేసింది అలా కాదు. ఇది 100% ష్యూర్. ఇది మాత్రం న్యాచురల్‌గా వచ్చిన ప్రెగ్నెన్సీ మాత్రమే.
చాలామంది మరి నిజమే యూట్యూబ్లో కొంతమంది వీడియోలు పెడతారు, దాంట్లో మ్యాటర్ ఏమి ఉండదు, పైన ఏమో తమ్మనైలు ఏదో పెడతారు, లోపలికి వస్తే ఏముండదు, దానికి దీనికి సంబంధం కూడా ఉండదు.
అవును సార్. ఏముండదు.
అలా రకరకాలు ఉంటాయి.
అవును సార్.
కాకపోతే మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, ఏరుకోవాలి, చూసుకోవాలి మనం. అన్నీ కూడా చెడు కాదు, అన్నీ కూడా అబద్ధం కాదు, సృష్టి అంత అబద్ధం కాదు.
అవును సార్.
మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మరి మనం ఏరుకోవడంలోనే మన విజ్ఞత అనేది ఉంటుంది అన్నమాట. ఇక్కడ కూడా అంతే. కాకపోతే ఎక్కువ ఐవీఎఫ్ సెంటర్లో చేసినంత ప్రచారం మన దాంట్లో ఉండదు. ఇక్కడ ఐవీఎఫ్లో ఆపరేషన్లో మీకు 500 రూపాయల ఫీజుతోనే సంవత్సరం పిల్లలు పుట్టే వరకు మనకు వైద్యం 500 అయ్యే ఖర్చు అంటే 500.
అవును.
అది కూడా ఏప్రిల్ 15 నుంచి జూన్ 1 వరకు హాస్పిటల్ ఉండదు.
అవును సార్.
అవును సార్.
మొన్న వీడియో చూసాను సార్.
సమ్మర్లో మనం హాస్పిటల్ ఓపెన్ చేయం. ఓన్లీ ప్రెగ్నెన్సీ వచ్చిన మీలాంటి వాళ్ళకి మాత్రమే ఇక్కడ చూస్తాం.
ఓకే.
అది కూడా ఏప్రిల్ 30 వరకు. మే 1 నుంచి మే 30 వరకే మీకు మెడిసిన్ మాత్రమే ఇస్తాం. అది ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు వస్తే మెడిసిన్ ఇచ్చి పంపిస్తాం. ఓన్లీ ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళకి మాత్రమే. మిగతా వాళ్ళు ఎవరిని వద్దంటాం, ఎందుకంటే ఎండాకాలం కదా, ఇబ్బంది పడద్దు, వద్దు, వడదెబ్బ కొడుతుంది, ఇంటి పట్టు నుండి ప్రెగ్నెన్సీకి ట్రై చేయండి అంటాం.
అవును.
సరే, మీరు అక్కడ ఉన్న పరిస్థితుల వల్ల భయమేసి వచ్చేసారు, ఇద్దరు వచ్చారు. యాక్చువల్గా భార్య రావక్కర్లేదు, బ్లడ్ టెస్ట్ స్కానింగ్ తీర్చుకుని మీరు రావక్కర్లేదు, భర్తను పంపించమంటాం.
అవును సార్.
కానీ మీకున్న కంగారు వల్ల, భయం వల్ల, అక్కడ మరి విధానం వల్ల, ఇన్నాళ్ళు పడిన బాధ వల్ల, సరే ఎలాగూ ఇక్కడ వరకు వచ్చి ఒకసారి ప్రెగ్నెన్సీ పొందాం కాబట్టి మళ్ళీ డాక్టర్ గారు నిలబెట్టుకునే మందులు కూడా వాడుకుందామని ఆశతో ఇక్కడ వరకు వచ్చారు. సో ఆ మందులు ఇస్తాం, 5 నెలల వరకు మీరు వాడుకోవాలమ్మా. ప్రస్తుతానికి ఇప్పుడు ఎలాగైతే మీరు మీకు బుక్ ఇచ్చానో నేను, గర్భిణీ స్త్రీ వచ్చే వరకు ఎలా ఇచ్చానో, గర్భిణీ స్త్రీలో ఏం తినాలి ఏం తినకూడదు అనేది కూడా ఈ బుక్ తీసుకోండి, ఇది ఫాలో అవ్వండి.
అవును సార్.
అవును.
Okay sir.
ఎన్నాళ్ళు మీరు అమ్మా నాన్న కాగలరు అనే బుక్ ఇచ్చాను, దాంట్లో ఎలా ప్రెగ్నెంట్ అవ్వాలనే చెప్పా.
అవును sir.
దీంట్లో ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఎలా బిడ్డని పోషించుకోవాలి, ఓ లోకరక్షకుల్లాగా ఎలా తయారు చేసుకోవాలనేది దీంట్లో ఉంటాయి. ఇది ఫాలో అవ్వాలి. Okay, God bless you. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు. God bless you.
Thank you sir.
ముందుకొచ్చి వీడియో ఇచ్చారు, మిగతా వాళ్ళలో కూడా ధైర్యం కలగడానికి మీరు తోడ్పడుతున్నారు కాబట్టి దేవుడు మీకు సదా మేలు చేస్తాడు. ఆల్ the best అమ్మ.
Thank you sir.
Thank you sir.